రోజుల క్రితము ఆయన సోషల్ మీడియా వేదికగా పోస్ట్ పెట్టారు, నాకు ప్రాణహాని ఉంది, నన్ను చంపుతారని బెదిరిస్తున్నారని చెప్పేసి ఆయన చెప్పిన సందర్భాలు మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. ఒక అంశం అయితే క్లియర్, ఇవాళ పోలీస్ డిపార్ట్ డిపార్ట్మెంట్ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాము, పూర్తి స్థాయిగా నిజ నిజాలు ఏంటనేది బయటికి తీసుకురావాలి, పూర్తి స్థాయి ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసిన తర్వాత ఈ ఘటన ఎలా జరిగింది, ఈ ఘటనకి పాల్పడిన వారు ఎవరు, ప్రేరేపించిన వారు ఎవరు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిగా ఎంక్వైరీ చేసి బయటికి తీసుకురావాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఒకటే అంశం చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ప్రత్యేకించి ఎస్సీల పైన, దళితుల పైన, క్రిస్టియన్స్ పైన ఏ రకంగా అవమానకరమైన జరుగుతూ ఉన్నాయో, ఘటనలు జరుగుతూ ఉన్నాయో మనకు కనబడుతూ ఉంది. మనకి నిన్న కాక మొన్న నల్లజర్ల మండలము దూపచర్ల గ్రామంలో అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి చెప్పుల దండ వేసి మరి అవమానించిన పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. మరి ఉదయమే చూసినట్టయితే అక్కడ బొల్లినేని హాస్పిటల్ దగ్గర ఒక డాక్టర్ యొక్క అనుమాస అనుమానాస్పదమైన చావు బతుకుల పరిస్థితుల్లో ఇవాళ మరి ఆమె ఉండడం కూడా జరిగింది. ఆ ఘటన జరిగి మూడు రోజులైంది. మూడు రోజులు జరిగిన తర్వాత ఇవాళ స్టూడెంట్స్ అందరూ కూడా వచ్చి ధర్నాకు దిగారు కాబట్టి మొత్తం అంతా కూడా ఇప్పుడు ఇవాళ వెలుగులోకి వచ్చిన సందర్భం. అంటే నాకు ఒకటి అర్థం కావట్లే, ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో ప్రభుత్వము ఎందుకు ప్రోయాక్టివ్ గా మెజర్స్ తీసుకోవట్లేదు? డెబ్బై రెండు గంటలు అయిన తర్వాత ఎందుకు ఇంకా ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టు కనబడుతోంది? మరి ఈ పాస్టర్ గారు వారం రోజుల క్రితం సోషల్ మీడియా వేదికగా ఆయన పోస్ట్ పెట్టినప్పుడు దీనిపైన అయినా కూడా పూర్తి స్థాయిగా దర్యాప్తు జరగాలి. మేము ఎప్పటికైనా పోలీస్ డిపార్ట్మెంట్ ని డిమాండ్ చేస్తా ఉన్నాము, మీరు దీనిపైన మీరు పూర్తి స్థాయిగా సమగ్రమైన విచారణ జరపాలని మరి వాళ్ళు డిమాండ్ చేస్తాం.
యాక్సిడెంట్ మీద మామూలుగా చనిపోతే సార్, ఫ్రంట్ బాగా దెబ్బ తగిలిందండి. కళ్ళద్దరం కళ్ళద్దాలు మాత్రం పక్కన పెట్టినట్టు ఉన్నట్టు సార్. అంత గట్టి దెబ్బ బ్యాక్ అంటే యాక్సిడెంట్ బ్యాక్ సైడ్ నుంచి జరగాలి సార్, కానీ ఫ్రంట్ ఇదంతా పెదవంతా పగిలిపోయిందండి. ఒకవేళ ఫ్రంట్ నుంచి ఫ్రంట్ నుంచి అయినా బ్యాక్ నుంచి అయినా దెబ్బ తగిలితే కళ్ళద్దాలు ఎలా ఉండవు కదా
పిఎం జరుగుతుంది కదా, పిఎం జరిగితే వచ్చేస్తుంది, పోస్ట్ మార్టం జరిగిన తర్వాత తెలిసిపోతుంది.
సార్. నిన్న కూడా నిన్న మొన్నటి రోజుల్లో కూడా మొత్తం రాధా మనోహర్ దాస్ అంటూ కరుణాకర్ అంటూ వెళ్ళాను, క్రైస్తవుని చంపేయండి, వీళ్ళని తీసేయండి, దయలేస్తున్నారు సార్. మేము కంప్లైంట్లు ఇస్తున్నాం సార్. మేము కంప్లైంట్లు ఇస్తుంటేనేమో పెద్దగా పట్టించుకోవట్లేదు. మామూలుగా చెప్తున్నా మీరు కంప్లైంట్లు ఇవ్వకపోతే ఎలా అంటున్నారు సార్. ఇందాక డిఎస్పీ గారు అదే సార్తో అదే చెప్పానండి. సార్తో చెప్తే ఓ అంటున్నారు సార్. వేరే కొంచెం
నేను ఇప్పుడు మాట్లాడుతాను ఎస్పీ గారితో మాట్లాడు ఈ రెండు అంశాలు పూర్తిగా
అంటే మీ క్రైస్తవులందరూ ఈ దేశం వాళ్ళు కాదు, పారిపోండి పక్క దేశం, లేదా చంపేయండి. సోషల్ మీడియాలో మీరు చూడండి సార్.
ఇప్పుడు ఇప్పుడు ఇలాంటి వాళ్ళతో రెచ్చగొట్టిన వాళ్ళతో కూడా సిస్టమ్ కరెక్ట్ కాదు.
సార్ ఇక్కడ ఒక విషయం సార్, ఈ ప్రవీణ్ పగడాల గారు కానీ ఇక్కడ ఉన్న పాస్టర్లు ఎవరైనా కానీ ఉన్నది ఉన్నట్టు ఇది ఇది నిజం, ఇది అబద్ధం అని చెప్పి చెప్పేవారు మేము. కానీ కొంతమంది హిందూ మతం ఇస్లాంలో కానీ క్రిస్టియానిటీలో కానీ కొంతమంది నిజాలు నచ్చలు ఉంటారు చూసారా, వాళ్ళు రెచ్చిపోతూ ఇలాగ కొట్టు తిట్టు చంపు మీ క్రైస్తవుల నుంచి పారిపోండి అంటూ అందరిని రెచ్చగొడుతున్నారు సార్. ఇప్పుడు ఏంటంటే మేము నిజం చెప్తుంటే మా నోరు మూయించడానికి వీళ్ళ దొంగ మాటలు నిజం అని చెప్పి బయట ప్రాపగాండా చేస్తున్నారు సార్. మా మాటలు సగం సగం చూపించి ఇప్పుడు కూడా ఇదే సార్, ఈ షామీతో కూడా అదే ప్రాబ్లం ఉంది. మన బ్రదర్ ఇచ్చేస్తారు రాధా మనోహర్ దాస్.
అదే ఇప్పుడు మొత్తము ఇప్పుడు నేను ఎస్పీ గారితో కూడా మాట్లాడిన తర్వాత పూర్తి స్థాయిగా చూడలేదు అంటే ఈనాడులో పడేదాకా మీరు ఊరుకోరా?
నేను కలుస్తాను, మాట్లాడతాను.
అందుకంటే రమ్మనయ్యా, నేను చెప్తున్నాను కలెక్టర్ దగ్గరికి వెళ్దాము.
అనా ఉన్నారడా?
అవును ఏదైనా కానీ మోడల్ కాలనీ
ఒకటి ఒకటి వేసారు.